Centralization vs decentralization. మనం రోజు వాడే యాప్లు, మన డబ్బు, వీటిపై నిజంగా ఎవరికి కంట్రోలుంది? ఈ ప్రశ్నకు సమాధానమేంటో ఈ విశ్లేషణలో చూద్దాం.
ఒక్క క్షణం ఆగి ఆలోచిద్దామా? ఈరోజు మన దగ్గరున్న డిజిటల్ వస్తువుల్లో ఇది ఖచ్చితంగా నాది, నా పూర్తి కంట్రోల్లో ఉంది అని చెప్పుకోగలిగేది ఒక్కటేనా ఉందా? మన డిజిటల్ ఆస్తులు అంటే డబ్బు, ఫోటోలు, వీడియోలు, వీటిమీద అసలైన కంట్రోల్ మన చేతిలో లేనప్పుడు ఒక విషయం అర్థం చేసుకోవాలి. మనం కేవలం యూజర్లం కాదు, మనమే ఒక ప్రోడక్ట్గా మారిపోయాం.
అయితే అసలు మన కంట్రోల్లో ఏముంది? ఈ డిజిటల్ ఓనర్షిప్ అనే కాన్సెప్ట్ని ఒకసారి లోతుగా పరిశీలిద్దాం.
ఆలోచించండి. మన డబ్బు ఉంది, కానీ అది బ్యాంక్ కంట్రోల్లో ఉంటుంది. మనం పోస్ట్ చేసే పోస్టులు అవి ఇన్స్టాగ్రామ్ చేతిలో ఉంటాయి. మన ఫోటోలు అవి గూగుల్ చేతిలో. మరి మన వీడియోలు యూట్యూబ్ కంట్రోల్లో. చివరికేంటంటే మనం వాడే ఫోన్ను కూడా ఒక సాఫ్ట్వేర్ అప్డేట్తో కావాలనే స్లో చేసేయొచ్చు. అంటే కంట్రోల్ మొత్తం వాళ్లదే అన్నమాట.
మరి సాంప్రదాయ నమూనా అంటే ఈ సెంట్రలైజ్డ్ సిస్టమ్ అంటే ఏంటో ఒక చిన్న సింపుల్ కథతో అర్థం చేసుకుందాం.
మన కథలో ఇద్దరు ఫ్రెండ్స్ ఉన్నారు అనుకుందాం, రాము, సోము. ఇప్పుడు రాము తన ఫ్రెండ్ సోముకి ఒక 500 రూపాయలు పంపాలి అనుకుంటున్నాడు.
ఇప్పుడు మనం రెగ్యులర్గా వాడే సెంట్రలైజ్డ్ పద్ధతిలో ఈ 500 రూపాయల ప్రయాణం ఎలా ఉంటుందో చూద్దామా? రాము తన పేటీఎం యాప్ నుండి డబ్బు పంపుతాడు. కానీ ఆ డబ్బు నేరుగా సోముకు వెళ్ళదు. అది ముందు రాము బ్యాంకు అంటే ఎస్బీఐకి వెళ్తుంది. ఆ తర్వాత ఎస్బీఐ దాన్ని సోము బ్యాంకు అంటే హెచ్డిఎఫ్సికి పంపుతుంది. ఫైనల్గా హెచ్డిఎఫ్సి నుండి సోము ఫోన్పే యాప్కి డబ్బులు వస్తాయి. అంతేకాదు, ఈ బ్యాంకులన్నింటినీ ఆర్బీఐ, ప్రభుత్వం చూసుకుంటాయి. చూసారా, ఒక్క చిన్న ట్రాన్సాక్షన్కి ఎంతమంది మధ్యవర్తులున్నారో?
ఇక్కడే అసలు సమస్య మొదలవుతుంది. ఈ పవరంతా కేవలం కొన్ని బ్యాంకులు, కొన్ని కంపెనీల చేతుల్లోనే ఉండటం వల్ల చాలా రిస్క్ ఉంటుంది.
ఈ సెంట్రలైజ్డ్ పవర్తో వచ్చే రిస్క్స్ ఎలా ఉంటాయంటే చూడండి, ఈ ట్రాన్సాక్షన్లో ఏ స్టెప్లో అయినా మాన్యుపులేషన్ జరగచ్చు. కొన్నిసార్లు ఏకంగా ప్లాట్ఫామ్స్నే బ్యాన్ చేస్తారు. మీకు గుర్తుందా, మనీ లాండరింగ్ ఇష్యూస్ వల్ల ఒకప్పుడు పేటీఎంని బ్యాన్ చేశారు. అలాగే యూట్యూబ్ కూడా అంటే తనకి పూర్తి పవర్ ఉంది కాబట్టి క్రిప్టో కిడ్స్ తెలుగు లాంటి క్రిప్టో ఛానళ్లను ఇష్టమొచ్చినట్టు బ్యాన్ చేస్తూ ఉంటుంది. ఎందుకంటే అధికారమంతా వాళ్ళ.
మరి ఈ సమస్యలన్నింటికీ పరిష్కారంగా వచ్చిన కొత్త మార్గమే డీసెంట్రలైజేషన్. ఇది అధికారాన్ని కొందరి చేతుల్లోంచి అందరికీ పంచే ఒక విధానం.
సరే, ఇప్పుడు అదే 500 రూపాయలని రాము డీసెంట్రలైజ్డ్ పద్ధతిలో పంపితే ఎలా ఉంటుందో చూద్దాం. స్టెప్ 1, రాము తన డిజిటల్ వాలెట్ నుండి పంపుతాడు. స్టెప్ 2, ఆ డబ్బు నేరుగా సోము డిజిటల్ వాలెట్కి వెళ్ళిపోతుంది. అంతే, మధ్యలో ఎవ్వరూ లేరు. చాలా సింపుల్ కదా.
ఇక్కడ మనం గుర్తుంచుకోవలసిన ముఖ్యమైన విషయం ఇదే. మధ్యలో బ్యాంకులు లేవు, ఏ కంపెనీ కంట్రోల్ లేదు, ఎవ్వరూ లేరు.
డీసెంట్రలైజ్డ్ నెట్వర్క్స్లో కొన్ని సింపుల్ రూల్స్ మీద నడుస్తాయి. ఇక్కడ మనం ఎవరి పర్మిషన్ అడగక్కర్లేదు, ఏ ఒక్క కంపెనీ పైన డిపెండ్ అవ్వాల్సిన పని లేదు. రూల్స్ అన్నీ ఓపెన్గా అందరికీ తెలిసేలా ఉంటాయి. రికార్డులు కూడా నెట్వర్క్లో ఉన్న అందరితో పంచుకోబడతాయి. వెరిఫికేషన్ అనేది ఒక్కరు కాదు, నెట్వర్క్లో ఉన్న అందరూ కలిసి చేస్తారు. దీనివల్ల నమ్మకం ఒక కంపెనీ మీదో వ్యక్తి మీదో కాదు, సిస్టమ్ మీదే ఉంటుంది.
ఓకే, ఇదంతా వినడానికి చాలా బావుంది. కానీ ఇక్కడ మనం ఒక ప్రాథమికమైన విషయాన్ని బేరీజ్ వేసుకోవాలి. అదే సౌలభ్యం వర్సెస్ నియంత్రణ.
ఈ టేబుల్ చూస్తే మనకు క్లియర్గా అర్థమవుతుంది. ఒకవైపు సెంట్రలైజేషన్, ఇది మనకు స్పీడ్ ఇస్తుంది, యాప్స్ వాడటానికి ఈజీగా ఉంటాయి, ఏదైనా సమస్య వస్తే కస్టమర్ సపోర్ట్ ఉంటుంది. కానీ సెన్సార్షిప్, మన కంట్రోల్ని కోల్పోవడం లాంటి రిస్కులున్నాయి. మరోవైపు డీసెంట్రలైజేషన్, ఇది మనకు అసలైన ఓనర్షిప్ ఇస్తుంది, సిస్టమ్ ఫెయిల్ అయ్యే ఛాన్స్ ఉండదు. కానీ దీనికి పూర్తి బాధ్యత మనమే తీసుకోవాలి. ఒకవేళ డబ్బులు పోతే రికవరీ సపోర్ట్ లాంటివి ఉండవు. సో ఇక్కడ డీలేంటంటే, సౌలభ్యం కావాలంటే కంట్రోల్ వదులుకోవాలి, స్వేచ్ఛ కావాలంటే బాధ్యత తీసుకోవాలి.
నిజానికి మనం సెంట్రలైజేషన్ను పూర్తిగా ద్వేషించాల్సిన పనిలేదు. దానివల్లే మనకు వేగం, సింప్లిసిటీ, కస్టమర్ సపోర్ట్ లాంటి చాలా సౌకర్యాలు అందుతున్నాయి కదా.
కానీ మనం చేసే ట్రేడాఫ్ చాలా స్పష్టంగా ఉంది. ఈ సౌకర్యాల కోసం మనం మన కంట్రోల్ని వదులుకుంటున్నాం.
ఇది మనల్ని చాలా ముఖ్యమైన ఒక కాన్సెప్ట్కి తీసుకువస్తుంది: అధికారం మరియు బాధ్యత. ఇది ఓనర్షిప్ విషయంలో ఒక కొత్త కోణమనమాట. డీసెంట్రలైజేషన్ యొక్క అసలైన ఫిలాసఫీని ఈ ఒక్క మాటతో చెప్పొచ్చు: ఎక్కువ అధికారం ఉంటే ఎక్కువ బాధ్యత కూడా ఉంటుంది.
అంటే మనకు మనమే బ్యాంకుగా ఉండటం ఎలా ఉంటుందో వాస్తవంలో చూద్దాం. ఒకవేళ మనం వాలెట్ కీస్ పోగొట్టుకుంటే అంతే సంగతులు. మన డబ్బును రికవరీ చేయడానికి ఏ మేనేజరూ ఉండరు. పొరపాటున మనం ఏదైనా తప్పు ట్రాన్సాక్షన్ అప్రూవ్ చేస్తే దాన్ని రివర్స్ చేయడానికి ఏ బ్యాంకు ముందుకు రాదు. ఇంకో విషయం, డీసెంట్రలైజ్డ్ ప్రపంచంలో కూడా స్కామ్లు ఉంటాయి. సో జాగ్రత్తగా ఉండాలి.
ఈ కాన్సెప్ట్ని మనం క్రిప్టో వరల్డ్లో చూద్దాం. సెంట్రలైజ్డ్ ఎక్స్చేంజ్ అంటే సిఈఎక్స్, డీసెంట్రలైజ్డ్ ఎక్స్చేంజ్ అంటే డిఈఎక్స్. సిఈఎక్స్లో ఏమవుతుందంటే, ఒక కంపెనీ మన డబ్బుని వాళ్ల దగ్గర ఉంచుకుంటుంది. మన అకౌంట్ని వాళ్లే కంట్రోల్ చేస్తారు. వాళ్ళకి నచ్చకపోతే మన ఆస్తులను ఫ్రీజ్ కూడా చేయగలరు. కానీ డీఈఎక్స్లో అలా కాదు. మన డబ్బు మన సొంత వాలెట్లోనే ఉంటుంది. మనం డైరెక్ట్గా కోడ్ ద్వారా ట్రేడ్ చేస్తాం. మధ్యలో మనల్ని ఆపేవాళ్లు ఎవరూ ఉండరు.
సో ఒక్క లైన్లో చెప్పాలంటే, సిఎక్స్ అంటే పర్మిషన్తో వచ్చే కంఫర్ట్, డిఎక్స్ అంటే రెస్పాన్సిబిలిటీతో వచ్చే ఫ్రీడమ్.
ఫైనల్గా మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఒక్కటే: అధికారం మన చేతికొస్తే దాంతో పాటు వచ్చే రిస్క్ కూడా మనదే. ఈ అధికారం, బాధ్యత, స్వేచ్ఛ వీటన్నింటి మధ్య సరియైన బ్యాలెన్స్ని కనుక్కోవడమే మన ముందున్న అసలైన సవాలు.